హలో అందరికీ, welcome to our channel. ఈరోజు వీడియోలో మా ఇంట్లో అయితే పోషమ్మకైతే bonam అయితే చేసుకున్నాము. అయితే ఆ వీడియో ఏ విధంగా చేసుకున్నాము, అమ్మవారికి ఏమేమి సమర్పించుకున్నాము అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేయబోతున్నాను. దీనికోసం అయితే మా ఇంట్లో ఇల్లంతా శుభ్రం చేసుకొని మార్నింగే ఈ విధంగా bonam అయితే వండుకొని ఏ గిన్నెలో bonam వండుకున్నామో అదే గిన్నెను మనం bonam అయితే తయారు చేసుకొని పూజించుకొని అయితే అమ్మవారికి సమర్పించుకోవాలండి. ఈ విధంగా బోనాన్ని పూజించుకోవాలి. పూజించుకొని వేపాకులు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. సో వేపాకులతో ఇలా మాలగా చేసుకొని బోనానికి అయితే కట్టుకొని దీపం పెట్టుకొని ఈ విధంగా పూజించుకున్నాము. పూజించుకున్న తర్వాత అమ్మవారికి ఒడి బియ్యం, చీర, జాకెట్ ముక్కలు అండ్ టవల్ అన్నీ అరేంజ్ చేసుకున్నాము. కళ్ళు, బెల్లం శాఖ, నైవేద్యం అన్నీ తయారు చేసుకొని ఇంట్లో అయితే ఈ విధంగా మొక్కుకొని తర్వాత ఇవన్నిటిని తీసుకొని టెంపుల్కి అయితే అమ్మవారి టెంపుల్కి దగ్గరలో ఉన్న పోశమ్మ టెంపుల్కి అయితే వెళ్ళాము. వెళ్ళి అమ్మవారికి అయితే bonam అయితే సమర్పించుకున్నాము. ఈ విధంగా అమ్మవారిని చక్కగా అలంకరించుకున్న పూజించుకున్న తర్వాత మనమైతే కాళ్ళకు పసుపు గంధంతో మనం తయారు కావాలండి. ఈ విధంగా పసుపు పెట్టుకొని మనమైతే టెంపుల్కి అయితే వెళ్ళాలి. ఈ విధంగా తర్వాత అమ్మవారికి దండం పెట్టుకొని చక్కగా అన్నీ పట్టుకొని కోడిని కూడా తీసుకొని దానికి బెల్లం శాఖ కళ్ళు కోడికి సమర్పించి దాన్ని కూడా తీసుకొని టెంపుల్కి అయితే వెళ్ళాము. మేమైతే ఈ ఆషాఢ మాసంలోనే పోశమ్మ తల్లికి అయితే మేమైతే చీర సార అయితే పెట్టి ఈ విధంగా అయితే అమ్మవారిని పూజించుకుంటామండి.
bonam.
మీరు ఎప్పుడు చేసుకుంటారో, శ్రావణంలో చేసుకుంటారో ఆషాఢంలో చేసుకుంటారో అయితే కామెంట్ చేయండి. ఏ విధంగా చేసుకుంటారో కూడా చేయండి. అండ్ అమ్మవారి టెంపుల్ దగ్గరలో ఇక్కడ ఒక మర్రి చెట్టు కింద ఒక బావి అయితే ఉంటుంది. ఈ వాటర్ అయితే ఎప్పటికీ ఉంటాయి ఇందులో. ఇవి చాలా ఈ వాటర్ని తాగడం వల్ల అనారోగ్యం ఉన్న వాళ్ళు వ్యాధులు రాకుండా అయితే ఉంటుంది. ఈ వాటర్ని తీసుకొని అయితే పోషమ్మకి అయితే తీసుకొని వెళ్తామండి. ఈ వాటర్ని ఇలా బాటిల్లో పట్టుకొని అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తాము ఎప్పుడు వచ్చినా కూడా.
ఇది పోచమ్మ అమ్మవారి టెంపుల్ అండి. ఇది చిన్న టెంపుల్. ఇక్కడ ఈ అమ్మవారికి అయితే మేము చక్కగా నైవేద్యం, ప్రసాదం, బెల్లం శాఖ, కళ్ళు అన్నీ సమర్పించుకున్నాం. ఒడి బియ్యం కూడా కలుపుకొని ఒడి బియ్యం కూడా సమర్పించుకొని చీర సార అయితే పెట్టుకున్నామండి. ఈ విధంగా అన్నీ అమ్మవారికి సమర్పించుకొని చక్కగా మొక్కుకొని తర్వాత కోడిని కూడా అమ్మవారికి దగ్గర కట్ చేసాము. ఈ విధంగా అమ్మవారికి అయితే అన్నీ చేసుకున్నాము. తర్వాత మేము అక్కడ నుండి దుబ్బమల్లన్న టెంపుల్కి అయితే వెళ్ళాము. దీనికి ఆపోజిట్లోనే దుబ్బమల్లన్న టెంపుల్ అయితే ఉంటుంది. మల్లికార్జున స్వామి అయితే చాలా పవర్ఫుల్ అండి. ఇక్కడ మనం ఏం కోరుకున్నా ఇక్కడైతే ఆ మల్లికార్జున స్వామి అయితే మనకు కోరికలు అయితే నెరవేరుస్తారు. ఎప్పుడన్నా వస్తే మాత్రం కంపల్సరీ విజిట్ చేయండి. ఇది ఇక్కడ జమ్మికుంటలో అయితే ఉంటుంది దుబ్బమల్లన్న టెంపుల్, చాలా ఫేమస్ అండి. ఇక్కడ ఈ మల్లికార్జున స్వామికి ఇక్కడ మొక్కుకొని తర్వాత అయితే ఇంటికి వెళ్ళాము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అండ్ మీరు కూడా మీరు పోషమ్మని ఏ విధంగా చేసుకుంటారో కామెంట్ అయితే చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.